కార్యకర్తల విషయంలో తప్పకుండా ముఖ్యమంత్రి గారితో చర్చిస్తామని వారు పిలుపు మేరకు వారు ఇక్కడికి రావటం జరిగింది. పార్టీ బలోపేతానికి అనేక సంవత్సరాలుగా కృషి చేస్తూ ఉన్న జీవన్ రెడ్డి గారి అదేవిధంగా సమిష్టిగా కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టకు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలోనే మనం అందరం కూడా ముందుకు నడుస్తామని, మనం అందరం కూడా ముందుకు నడవాలని మరి ముఖ్యమంత్రి గారు, పిసిసి అధ్యక్షులుగా ఉన్న రేవంత్ రెడ్డి గారు వారి ఆలోచన మేరకే, వారి పిలుపు మేరకు జీవన్ రెడ్డి గారు కూడా పార్టీకి సంబంధించిన అనేక అంశాలను కూడా చర్చించి వారు కూడా ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. అనేక పత్రికల్లో వారి వారి ఊహాగానాలు 2-3 రోజుల నుంచి వస్తూ ఉన్న తరుణంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్త నాయకుడికి ఇంటర్నల్ విషయాలకు సంబంధించి రాబోయే కాలంలో ఏది వచ్చినా కానీ అది కొద్దిమంది వారి వారి ఇతర పార్టీలకు సంబంధించిన మా పార్టీలో చిచ్చు రేపించే కార్యక్రమం చేసే ప్రయత్నానికి తప్పకుండా ఇదొక వారందరికీ కూడా మేలుకొల్పు. మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కానీ, నాయకుడు కానీ, అతి సీనియర్ అయిన పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ ఈరోజు పార్టీ బలోపేతానికి మేము ఉంటాము. కొన్ని అంశాల విషయంలో అందరికీ చిన్న చిన్న అభిప్రాయ భేదమున్నా ఆఖరికి వచ్చే వరకు కాంగ్రెసే ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ బలోపేతానికని ఇది ఒక నిదర్శనం. ముఖ్యమంత్రి గారు కూడా అదే విధమైన మరి వాళ్ళ ఆలోచన సలహా పిసిసి అధ్యక్షుడిగా అందరికీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంలో నేను మరి పెద్దలు జీవన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి దగ్గరికి రావడం జరిగిందని మీ అందరికీ మనవి చేస్తాను.
And I can.